ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిశరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపుజం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోను, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్ నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఆగస్టు నెలలో గురుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది. సూర్య భగవానుడి యొక్క బలం, విందుల వినోదాల్లో పాల్గొనే శుక్రగ్రహ అనుకూలత ఉండడం వల్ల గత నాలుగైదు నెలల కంటే ఈ నెల అత్యద్భుతమైనటువంటి యోగం ఉంటుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. గత రెండు సంవత్సరాల నుంచి పట్టినటువంటి చీడ వదిలేటట్లుగా ఉంటుంది. మరి గురుడి యొక్క బలం అనుకూలం, విందుల వినోదాల్లో పాల్గొనేటువంటి శుక్రగ్రహ అనుకూలత, ఆత్మస్థైర్యం కలిగేటువంటి రవిగ్రహం యొక్క అనుకూలత మీకు తప్పనిసరిగా లభిస్తాయి. తద్వారా విజయాన్ని సాధించగలుగుతారు. ఆత్మస్థైర్యం ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైనటువంటి ప్రయత్నాలు మీరు చేపడతారు. విద్యార్థులకి మంచి అవకాశాలు లభిస్తాయి.
మరి వృత్తులు చేసేవారు కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి కాస్త ఆర్థిక సర్దుబాట్లు, ఆర్థిక పరమైన వెసులుబాట్లు, పబ్లిక్ రిలేషన్స్ బాగుండడం, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉండడం, గతంలో ఉన్నటువంటి సమస్యలు తొలగడం, చికాకులు తొలగేటువంటి పరిస్థితి కనబడుతోంది. అంచేత ఆగస్టు నెల మరి kumbha rashi వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందని మనం చెప్పచ్చు. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీల్లో మంచి విషయాలుంటాయి. తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు. నూతనమైనటువంటి ప్రయత్నాల్ని మీరు ప్రారంభిస్తారు. వ్యాపారం ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, పార్ట్నర్షిప్, అలాగనే చిన్న చిన్న వ్యాపారాలలో పెట్టుబడి పెట్టే విషయాలు, ఇవన్నీ కూడా మీకు తప్పనిసరిగా యోగించే అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు నెల kumbha rashi వారికి చాలా అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో ఎనిమిది, రంగుల్లో లైట్ బ్లూ కలర్ వాడండి. ఆరాధనలో శని భగవానుడిని పూజించండి. ఆయన స్నేహితుడైన ఆంజనేయ స్వామిని ఆరాధించండి. అంతేకాకుండా ఆంజనేయ స్వామి సింధూరంతో పూజ చేస్తూ ఉండండి. ఆంజనేయ స్వామి స్తోత్రాలు చదవండి. తద్వారా మీకు విజయం తప్పనిసరిగా లభిస్తుంది. స్వస్తి. ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారం భవిజృంభితం శృతిజరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపుజం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోనూ, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతువు, కన్యారాశిలో కుజుడు, kumbha rashi లో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్ నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఆగస్టు నెలలో గురుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది. సూర్య భగవానుడి యొక్క బలం, విందుల వినోదాల్లో పాల్గొనే శుక్రగ్రహ అనుకూలత ఉండడం వల్ల గత నాలుగైదు నెలల కంటే ఈ నెల అత్యద్భుతమైనటువంటి యోగం ఉంటుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. గత రెండు సంవత్సరాల నుంచి పట్టినటువంటి చీడ వదిలేటట్లుగా ఉంటుంది. మరి గురుడి యొక్క బలం అనుకూలం, విందుల వినోదాల్లో పాల్గొనేటువంటి శుక్రగ్రహ అనుకూలత, ఆత్మస్థైర్యం కలిగేటువంటి రవిగ్రహం యొక్క అనుకూలత మీకు తప్పనిసరిగా లభిస్తాయి. తద్వారా విజయాన్ని సాధించగలుగుతారు. ఆత్మస్థైర్యం ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైనటువంటి ప్రయత్నాలు మీరు చేపడతారు. విద్యార్థులకి మంచి అవకాశాలు లభిస్తాయి. మరి వృత్తులు చేసేవారు కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి కాస్త ఆర్థిక సర్దుబాట్లు, ఆర్థిక పరమైన వెసులుబాట్లు, పబ్లిక్ రిలేషన్స్ బాగుండడం, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉండడం, గతంలో ఉన్నటువంటి సమస్యలు తొలగడం, చికాకులు తొలగేటువంటి పరిస్థితి కనబడుతోంది. అంచేత ఆగస్టు నెల మరి కుంభరాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందని మనం చెప్పచ్చు. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీల్లో మంచి విషయాలుంటాయి. తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు. నూతనమైనటువంటి ప్రయత్నాల్ని మీరు ప్రారంభిస్తారు. వ్యాపారం ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, పార్ట్నర్షిప్, అలాగనే చిన్న చిన్న వ్యాపారాలలో పెట్టుబడి పెట్టే విషయాలు, ఇవన్నీ కూడా మీకు తప్పనిసరిగా యోగించే అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు నెల కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో ఎనిమిది, రంగుల్లో లైట్ బ్లూ కలర్ వాడండి. ఆరాధనలో శని భగవానుడిని పూజించండి. ఆయన స్నేహితుడైన ఆంజనేయ స్వామిని ఆరాధించండి. అంతేకాకుండా ఆంజనేయ స్వామి సింధూరంతో పూజ చేస్తూ ఉండండి. ఆంజనేయ స్వామి స్తోత్రాలు చదవండి. తద్వారా మీకు విజయం తప్పనిసరిగా లభిస్తుంది. స్వస్తి.